ఉన్నాయి కాదు, నన్ను అడ్డం పెట్టుకుని మా నాన్న పరువు తీస్తాడు.
ఏం మీనా, పెళ్ళైన ఇంతకాలానికి పుట్టిల్లు గుర్తొచ్చిందా?
అయితే మీ ఆయన్ని
మరి కూతురొచ్చింది కదా, కోడిని కోస్తున్నావా మేకను కోస్తున్నావా?
దానికి ఏది నచ్చింది?
వెళ్ళొస్తావు.
నట్టు కలొచ్చిందేమో.
ఎందుకొచ్చిందో కానీ
ఇంట్లో నువ్వు కాకుండా ముగ్గురు ఆడవాళ్ళున్నారు కదా. ఇంటి
మౌనిక ఉద్యోగం చేస్తుంది కదమ్మా, అందుకే నేనే పని చేయనివ్వను.
ఆషాఢం అయ్యేదాకా ఇక్కడే ఉంటే ఈ నెల రోజులు ఏం చేస్తుందో చూద్దాం. చేస్తున్నావు కదా.
అత్తగారింట్లో ఆడపిల్ల పాలల్లో నీళ్ళలా కలిసిపోవాలి. నేను వేరు.
ఇప్పుడు అవన్నీ ఎందుకు? అమ్మ ఏ వంట చేస్తుందో కూరగాయలు తీసుకునిరా, కోసి పెడతాను. మా
నువ్వుండు. అమ్మాయిలకుంటే ఓర్చుకోలేరు, అందుకే దిష్టి తీశాను, పారేశాను.
అసలు
కావాలనే ఆ మాట అంది.
పైగా మీనాతో పాటు నన్ను కూడా వాళ్ళింటికి రమ్మంటుంది.
వాళ్లే గంప కింద కోడి పెట్టలాగా ముడుచుకుని ముడుచుకుని పడుకోవాలి.
మీరు
నేనున్నాను కదా, అదొదిలే. ఇంకొక విషయం చెప్పాలి.
ఏ
దాన్ని బాగా చూసుకోవడం మొదలు పెట్టాడు. శోభనం జరిగిపోయింది. వాళ్ళ మధ్య ఆడపిల్ల పుడితే బంగారం అంతా ఇచ్చేస్తుందంట. అదంతా వాళ్ళకి పోవడానికి వీల్లేదు. కావాలంటే మంచి గైనకాలజిస్ట్ ఉంది, తీసుకెళ్లి పరిచయం చేస్తాను. నీకేం ప్రాబ్లం ఉన్నా పోతు.
ఒక్క నిమిషం, రవి ఉన్నాడా?
ప్లీజ్.
సరే.
తను లేనని ఏమన్నా చెప్పమన్నాడా?
నాకు తెలియదండి, అతనికే ఫోన్ చేసి అడగండి.
నాకు ఫోన్ చేయమని చెప్పండి.
అర్థమైంది, ఫోన్ కోసమైనా వెళ్ళి కలుస్తాననుకుంటోంది.
మీనా, మీనా, ఏ పూలగంప ఎక్కడున్నావే?
పుట్టింట్లో అలవాటు కావాలి నాన్న.
ఈ ఆషాఢం ఏంటి నాన్న, ఎవరు కనిపెట్టారు?
ఆచారం పేరుతో భార్యాభర్తలు దూరంగా ఉంటే వాళ్ళ ప్రేమని, ఆ బంధం బలపడుతుందని మా అమ్మ చెప్పింది.
తినడానికి ఏం
ఏమైంది?
ఏంటది? ఏం చేశారు ఇంట్లో?
దేని గురించి మాట్లాడుతున్నాడు వీడు?
ఈ బొంబాయి రవ్వను పట్టుకుని ఎవ్వరూ ముంబై దీన్ని ప్రతి ఇంట్లోనూ బ్యాన్ చేయాలి. ఇటువంటి విష పదార్థాన్ని భారతీయ ఆహార పట్టికల ముందు ధర్నాలు చేయాలి. ఉప్మా నశించాలి అని నినాదాలు చేయాలి. ఇంటికి ఇద్దరికంటే ఎక్కువ చుట్టాలొస్తే చాలు ఉప్మా చేసి పెట్టే సాంప్రదాయ. భార్య తరపు చుట్టాలకు ఇడ్లీలు దోశలు పెట్టి భర్త తరపు బంధువులకు ఉప్మా చేసి పెట్టే ఈ రోజు నుంచి ఉప్మావతియే.
రోజు నా భార్య లేకపోతే ఆకలితో మార్చి చంపేస్తావా? ఇదేమన్నా న్యాయంగా ఉందా? అయితే నా భార్యని నేను వెనక్కి తీసుకొచ్చుకుంటాను. నాకిష్టమైన వంటలన్నీ చేయించుకొని తింటాను. కోడళ్ళు ఒకరినొకరు చూసుకోకుండా ఉండాల్సిందేనా?
ఉండాల్సిందే.
అయితే ఈ పార్లర్ అమ్మాయికి ఒకే ఇంట్లో ఉంటున్నారు. నాకో న్యాయం, ఈ లక్షలు మింగినోడికి ఒక న్యాయమా? నా భార్యనైతే
అంత ఖర్చు పెట్టి నేను పంపించలేను.
మరి ఒకే
రోహిణికి ఇక్కడ పుట్టిల్లు లేదు కదా.
కరెక్టే, కానీ పెళ్లికి ముందు ఎక్కడుందో.
మనోజ్, నువ్వు లోపలికెళ్ళు.
ఆగాగు, వీల్లేదు. బలవంతంగా పంపిస్తారా? పాపం పిచ్చి మమ్మల్ని కర్కశంగా విధి విడదీసినట్టు విడదీసిన ఉప్మా తల్లి.
లే, ఆ అమ్మాయి లోపలికి వెళ్ళనివ్వు.
కుదరదు, ఒకటే ఎజెండా, పోతే పదిలో ఉండడానికి వీల్లేదు.
సరే, ఏడి చస్తున్నాడు.
ఇంక పోరా లక్షలు మింగేసినోడా. ఏంటన్నా, అమ్మను కూడా ఆషాఢానికి పంపించచ్చు కదా, ప్రశాంతంగా పండగ చేసుకునేవాళ్ళం.
ఆ ఆషాఢానికి పెళ్ళాన్ని పుట్టింటికి పంపించే ఆచారంగాని ఉండుంటే.
ట్రిప్ ఉంది కదా అని టిఫిన్ చేయకుండా వెళ్ళొద్దు.
అన్నీ ఎందుకు చూస్తున్నావు?
మీరు పడుకుంటే పడుకోండి, నేను చూస్తే మీకెందుకు ముళ్ళకంప?
నిద్రపోనిచ్చేలా లేవు. లేదురా.
ఎందుకో నాకు తెలుసులే.
ఏంటే నీకు తెలిసింది? మీనా మీనా అని దాన్ని పిలిచేవాడిని కదా, ఇప్పుడు ఒక్కసారిగా సడన్గా ఇంట్లో లేకపోయేసరికి. నిజమేరా, మనిషి ఉన్నప్పుడు మనకి దగ్గరవుతారో లేదో తెలియదు. ఇప్పుడే నీ గురించి రవి నేను మాట్లాడుకుంటున్నాం, నువ్వు ఫోన్ చేశావు.
నా గురించి
నాకేమీ ప్రాబ్లం లేదు, కాకపోతే మాటి మాటికి నాకు మాత్రం గుర్తురాకు.
అదో
వెన్నెల భలే ఉంది.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా. ఏమ్మా కళ్యాణి, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే.
అవునమ్మా, ఒంటరితనం మనిషిని.
దాని చేతుల్లో ఏమీ లేదు డాక్టర్ గారు.
కళ్ళు తిరిగి పడిపో.
అదంతా నేను చూసుకుంటా.
ఓ మాట చెప్పనా? నువ్వు బాగానే సంపాదిస్తున్నావని విన్నాను. ఈ పల్లె
అబ్బా, చేపల పులుసు వాసన వీధిలోకి వస్తుంది.
మీరు ఆకలితో వస్తున్నారని.
తిన్నావా?
కడుపు నిండా కమ్మటి భోజనం తిన్నాను నాన్న.
అంత కమ్మటి భోజనం ఇంకా రాత్రి కూడా రాడంట, అక్కడే ఉంటాడంట.